హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తోట సాయి కుమార్. ఈరోజు మనం మాట్లాడుకోబోయే నోటిఫికేషన్ ఇండియన్ ఆర్మీలోని అగ్నివీర్ ఎంఆర్ పోస్టులు. ఎంఆర్ అంటే మెట్రిక్ రిక్రూట్మెంట్, అనగా 10th class మీద వచ్చే రిక్రూట్మెంట్ని మెట్రిక్ రిక్రూట్మెంట్ అంటారు. సో ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ ఇండియన్ నేవీలో అగ్నివీర్ అనే పోస్టులో, అగ్నివీర్లో ఎంఆర్ అనే పోస్టును రిలీజ్ చేసింది. సో దీనికి 10th class 10వ తరగతి ఎవరైతే 10వ తరగతి ఉత్తీర్ణత సాధించారో మినిమం 50% మార్క్స్ ఉండాలి. ఓకేనా? మినిమం 50% మార్కులతో 10వ తరగతి ఎవరైతే పూర్తి చేశారో వారికి ఈ మెట్రిక్ రిక్రూట్మెంట్కి అప్లై చేసుకోవడానికి అర్హత ఉంటుంది. ఇంకా వయసు చూసుకుంటే అభ్యర్థి యొక్క వయసు 1-11-2023 నుండి 30-4-2007 మధ్య జన్మించి ఉండాలి. అంటే సుమారుగా 17 సంవత్సరాల నుంచి అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. దీనికి కేవలం పెళ్లి కాని పురుషులు మరియు మహిళలు మాత్రం అప్లై చేసుకోవాలి. ఓకేనా? అదేవిధంగా వారికి ఎత్తులు పురుషులు వచ్చేసి 157 సెంటీమీటర్లు ఉండాలి, మినిమం 157 సెంటీమీటర్లు ఉండాలి. ఇంకా దీన్ని ఫీజు విషయం అయితే ఫీజు వచ్చేసి 550 రూపాయలు ఫీజు ఉంటుంది, దరఖాస్తు ఫీజు. మనం చేసినందుకు దరఖాస్తుకి ఒక 80 రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటాం. ప్లస్ బ్యాంక్ ఛార్జెస్ అనేది అది కామన్గా ఈ 550తో పాటు బ్యాంక్ ఛార్జెస్ అవి పడతాయి. అవి కాక ఓన్లీ ఆన్లైన్ ఫీజు మాత్రం 80 రూపాయలు మాత్రమే మన దగ్గర. బయటతో చూసుకుంటే మీరు బయట 100, 200, 150 అట్లా తీసుకునే అవకాశం ఉంది. బట్ మన దగ్గర మాత్రం కేవలం 80 రూపాయలు మాత్రమే. ఓకేనా? దీని ఆన్లైన్ స్టార్టింగ్ వచ్చేసి ఈ 13/5/2024 నుంచి స్టార్ట్ అవుద్ది. దీని చివరి తేదీ 27/5/2024. కావున మీ చుట్టుపక్కల ఉన్న నెక్స్ట్ ఎవరైనా 10th class అయిపోయి 17 సంవత్సరాలు ఉన్న ఎవరైనా సరే ఈ నేవీ మెట్రిక్ రిక్రూట్మెంట్కి అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఆసక్తి ఉన్న విద్యార్థులు ఎవరైనా ఉంటే మీ చుట్టుపక్కల వాళ్ళకి ఖచ్చితంగా చెప్పండి, తెలియజేయండి. చిన్న వయసులో జాబ్ కొట్టడం అంటే చాలా మంచి విషయం. దీనికి కేవలం ఒక ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ రాసిన తర్వాత ఫిజికల్ టెస్ట్ ఉంటుంది. ఫిజికల్ టెస్ట్ నెక్స్ట్ దాంతోపాటు మెడికల్ టెస్ట్ ఉంటుంది. ఈ మూడు క్వాలిఫై అయితే ఖచ్చితంగా జాబ్ వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క చుట్టుపక్కల ఉండే పిల్లలకి, 10th class అయిపోయిన పిల్లలకి చెప్పండి, చెప్పి అప్లై చేసుకోమని చెప్పండి. Thank you. ఇంకో నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం.